y = 15 / 12 இவга x = 15 / 12 * 3 301 304 இவга 15 4 இது நான்காக படுத்துங்க ஒதுக்க 15 4 ஆஞ்சன் தோச்சு அஞ்சக்க பக்கு 4 இவга இது மீசம பின்ன राशि నాకు ఇవ్వరాశి హో నమ్మూర్లే హెడు మూరు నాకు హోబు ఇజ్జిక వస్తూ ఎక్స్ ఎక్స్ అంటే సమాన నంక్ష లెక్క మాడ అనుపాత డివైడెడ్ బై హన్నుడిడ్ బై హైదు ఈజిక్ సమాను పాత ఈజీ డివైడెడ్ బై ఎక్స్ ఇవ్వ అంశద ఎక్స్ ఇవ్వక ఫలిటీ హైదు డివైడెడ్ బై హన్ను ఎక్స్ డివైడెడ్ బై నూరు ఎక్స్ ఈజిక ఎక్స్ డివైడెడ్ బై నూరు ఈజికొ హైదు డివైడెడ్ బై

అంశం అదే పంట ఓడి ఎక్స్ డివైడెడ్ బై హెంట్ ఇస్కొల్ూరు డివైడెడ్ బై ఇప్ప డివైడెడెడ్ చేంజ్ ఇంటు ఇంటు హెంట్

అది 9 లె 5 4 లె ఇదిగో ఇది అవుత 3 1 లె 3 8 లె 4 8 లె 32 x = 32 వెరీ గుడ్